సిద్దిపేట రోడ్డుపై ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేస్తూ కేంద్రం మార్పు చేసిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును కాంగ్రెస్ నాయకులు నిరసించారు. ఇక డీసీసీ అధ్యక్షురాలు లకావత్ ధన్వంతి అన్నారు. కేంద్ర ప్రభుత్వం మహనీయులను ప్రజలకు దూరం చేయడాన్ని కుట్రలు చేస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉపాధి హామీ పథకాన్ని వంద నుంచి నూట ఇరవై రోజుల పాటు అమలు చేస్తామని తెలిపారు. కానీ కేంద్ర ప్రజాభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తూ పేర్లు మార్పు చేస్తున్నారని విమర్శించారు.
ఆఖరికి సంక్షేమ పథకాల స్కీములు మారుస్తూ దానిలో ఉన్న పూర్తిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరం మనం ఆఖరికి సంక్షేమ పథకాల స్కీములు మారుస్తూ దానిలో ఉన్న పూర్తిని దెబ్బ.
ఎన్ఆర్ఈజిఎస్ మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాలనే ఉద్దేశంతో, మహాత్మా గాంధీ పేరే లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మరి పదకొండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఆలోచిస్తూ ఏం చేస్తే బాగుంటది, మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందో, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారో అనే ఆలోచించి కుట్రలతో భాగంగా మరి ఒక్కొక్క ఒక్కొక్క కార్యక్రమాలు చేసి ఏది మన రాజ్యాంగాన్ని మేము చేంజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం ద్వారా మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టి మనం గ్రామ ప్రాంతాల వరకు కూడా ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా నిరసన తెలియజేయడం జరిగింది. ఆ.